నీ బిడ్డని గిట్ల నీకు దూరం చేస్తే ఎట్లుంటది?
నా బిడ్డను నాకు దూరం చేస్తాను నువ్వు ఓలు.
మరి నా తల్లిదండ్రులకు నన్ను దూరం చేస్తాను నువ్వవతివే. మర్యాదగా మనం చెప్తున్నా, ఇంటికి పోదాం, మా అమ్మ నాయనని మంచిగా చూసుకుందాం. అలా
నువ్వు కొడుకుని అనిపించుకోవాలనుకుంటే నువ్వు సేవ చేసుకో, నేను అద్దంటున్నాను. నేను రాను మీ ఇంటికి. నేను అత్త కూర అస్సలే వాడలేను.
ఏమనుకుంటావే నువ్వు?
అనుకునేది ఏం లేదు, నేను రానంటే రాను అంతే.
నీకు చంపి పడేస్తా, ఏమనుకుంటున్నావు?
అవ్వ అవ్వ అని తండ్లాడుతున్నావు. మీ అవ్వకు అసలు నేను నచ్చనే నచ్చ. నన్ను ఇంట్లో ఎంత టార్చర్ పెడుతుందో తెలుసా నీకు? నువ్వు బయట మొత్తం తిరిగి రాగానే సరిపోతుందా? ఇంట్లో ఏం జరుగుతుందో నీకు అవసరం లేదా? నేను ఎన్ని మాటలైనా నీకు అవసరం లేదు. అదంత ఆ విషయంలో మాత్రం నీకు పెళ్ళాం మీద జాలే ఉండదు, కానీ అయ్యవ్వ మీద మాత్రం మస్తు జాలి ఉండదు. మీ అవ్వకు మాత్రం కట్నం కావాలి.
అవునే, ఎవరైనా అట్లనే ఉంటారు. అది అర్థం చేసుకునే రీతులు ఉంటది. కోడలు అంటే అన్ని అన్ని మీద వేసుకొని భరించేదాన్నే కోడలు అంటారు తెలుసా?
నేను భరించా, భరించ నేను, నాకు అంత ఓపిక లేదు,
ఎందుకు భరించవు? ఎందుకు భరించవు? భరించాలి, అవసరం అయితే ఏదైనా త్యాగం చేయాలి కోడలంటే.
చెయ్య నేను, అంత మంచి కోడలు కాదు నేను.
ఒక్కసారి అత్తగారి ఇంటికి పోయినాక అత్తగారి ఇంట్లో ఉన్నోళ్ళే తమ్ముళ్ళు, అన్నలు, తల్లిదండ్రులు.
నేను గట్లనే అనుకున్నా కానీ నాకు ఆడ అట్లా లేదు.
ఏం చేస్తావో చూస్తా, నేను చూస్తా. ఇంకా
ఏం చేస్తావు? పోయి సేవ చేసుకొని ఉన్న రోజులు రా. ఎప్పుడు వచ్చినా నేను ఓకే.
నువ్వు ఇలా పీక్తావు అప్పటిదాకా?
నా పిల్లలను నేను పెద్దగా చేసుకుంటా.
నీకు పొగరొచ్చిందే, పొగరు పొగరు పొగరొచ్చింది నీకు. ఈ ప్రపంచంలో కడుపుతున్న వాళ్ళు ఒకరు పని చేస్తలేరేమో. పోయింది మంచిగా వన్నది బెడ్రూమ్లా. నా కష్టంలో మన్నువాడ బయట నేనే చేసుకోవాలి, ఇంట్లో నేనే చేసుకోవాలి. మా అయ్యవ్వ చెప్పిర్రు, అరే దాన్ని చేసుకోకురా, బాగా చదువుకుంది, నీకు ఇనదిరా, నీ మాట ఇనది, నువ్వేమో చదువుకున్నావు, ఆమె చదువుకున్నది, అయినా ఇందే. ఏం చేస్తా, కర్మ కర్మ, ఆ కర్మల మన్నువాడ. కాడ ఏందో ఏమో.
నీకు దండం పెడతా, నీ కాలు మొక్తా, నువ్వు గీడికొచ్చి మాట్లాడాల్సిన అవసరం ఏముంది నీకు?
ఈ బాత్రూమ్లు మనయే, అర్థమైందా?
అదే నువ్వు ఆడ మాట్లాడచ్చు కదా, ఈ బాత్రూంలో కాడ వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఏముంది నీకు?
అరే ఆమె పెద్ద ఆమె కాబట్టి రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి అట్లా ఈడ వచ్చి మాట్లాడుతున్నాము.
రెస్పెక్ట్ అని నేను రెస్పెక్ట్ అని అనుకుంటలేను, నువ్వు భయపడుతున్నావా అని అనుకుంటున్నాను నేను. నీకు ఎన్నిసార్లు చెప్పాలి బావా నేను? నా కళ్ళు చక్కగా కనబడతలేవు, ఎక్స్పైర్ అయినట్టు నేను అద్దాలు.
నీకు స్పెక్స్ కొనిచ్చి 4 మంత్స్ గిట్లా అయితలేదే, అప్పుడే అన్ని గీతలు గీతలు పడగొట్టినావు. నీకు ఎన్ని కొనిచ్చినా ఏం చేసినా సర్వనాశనం. ఫోన్ వల్ల కొడతావు, అద్దాల వల్ల కొడతావు, అన్ని వల్ల కొడతావు. ఇప్పుడు ఏ ఆన్లైన్లో బుక్ చేయాలి? ఆఫర్లు ఉన్నాయా మళ్ళా?
ఏ నీకు ఒక్కసారి చెప్తే అర్థమైతలేదా? నీకు నీ పెళ్ళాం కావన్నా మీ అబ్బాయి కావన్నా తెలుసుకో. మీ అయ్యవ్వ కావాలనుకుంటే ఆడికేవు, ఇక మమ్మల్ని మర్చిపోలే నువ్వు. నన్ను నా బిడ్డను కడుపులో పెరిగేటోని మర్చిపోవాలి అంతే. మళ్ళీ రావద్దు ఇక మా దగ్గరికి.
ఏం ఆలోచిస్తున్నావు నువ్వు?
నువ్వు
నువ్వేమన్నా ఆలోచించి మాట్లాడుతున్నావా?
నువ్వు నా
అట్లాంటప్పుడు నన్ను ఎందుకు చేసుకున్నావు నువ్వు?
మాట మాట్లాడితే బొంగ విసుకుడు కాదు, మమ్మల్ని మర్చిపో అంతే. ఇక నువ్వు ఆడికి పోవాలనుకుంటే
నిన్ను చంపి ఉప్పు కారం పెట్టాలి, ఏమనుకుంటున్నావు?
ఇంటికి పెడతావు, ఏంటికి పెడతావు? నిన్ను చేయాలి ఆ పని, నన్ను కాదు.
పెళ్లి చేసుకొని పెళ్ళాం పిల్లల్ని నాగం చేసి ఆబాయి.
నా తల్లిదండ్రులు ఏం తప్పు చేసిర్రు అద్దంటున్నావు వాళ్ళను?
పని అల్ల పని ఈడ చేసుకోవాలి.
ఆగు, మీ అమ్మ నాయన అద్దంటావా నువ్వు?
పోలే.
ఆ, నువ్వు ఆ?
నేను ఏడున్నా? ఏడున్నా?
నా దగ్గర.
మా అవ్వ దగ్గర ఉన్నా.
ఆ, మరి పోవా నువ్వు మీ అవ్వగారింటికి ఎప్పుడు పోవా?
నువ్వు కూడా అట్లనే పో.
అరే.
అట్లా పోయి చూసిరా. మొత్తానికే పోయి నేను పెళ్ళాం పిల్లలు నిలిచేట ఆడనే ఉంటా అంటున్నారు అది.
ఎప్పుడు గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా మనం చచ్చిపోతే మన ఇంటికే తీసుకుపోతారు కానీ ఏడ పడతాడే ఊడ్చిపెట్టరు.
ఆ.
ఎప్పటికైనా ఊరికే పోవాలి.
నేను ఏనే చేస్తా అనాథ శవం లెక్క, సరేనా?
సావు బీవు అని మాట్లాడినావంటే
నువ్వు ఊకుకే చేస్తే మంచిగా ఉండదు చెప్తున్నా నేను.
ఏలు పెడుతున్నావు మొగనికి? ఆ? ఇదే నాయన నీ ప్రవర్తన?
ఇదే.
ఆ?
నువ్వు ఎట్లా ప్రవర్తిస్తే నేను కూడా అట్లనే ప్రవర్తిస్తా.
పెన్నం మొగనికి తేడా లేదా?
లేదు.